Hi friends, welcome to my channel. ఏపీలో మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. ఏపీ మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారి డబ్బులు అయితే కనుక విడుదలైతే చేయనున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు అవుతారు, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఏపీ మహిళలకు ఒక సరికొత్త పథకాన్ని అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది. సో ఏపీలో ఎన్నికల హామీల్లో భాగంగా మహిళలకైతే కనుక ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే కనుక జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హులైనటువంటి ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. వచ్చే ఐదేళ్లకు కలుపుకొని మొత్తంగా తొంభై వేల రూపాయలు అనేది ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులవుతారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకి యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక ఈ యొక్క పదిహేను వందల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. మనకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే కనుక మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తము, కాపు నేస్తం పథకాలు అయితే పెట్టారనమాట. ఆ పథకాల ప్లేస్లోనే వాటన్నింటికి కలుపుకొని ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం అనేది అయితే కనుక పెట్టడం జరిగింది. అప్పుడు అర్హత వయసు వేరే ఉంది, ఇప్పుడు అర్హత వయసు అయితే కనుక మనకు పద్దెనిమిది ఏళ్ళు అయితే కనుక తగ్గింపు అయితే చేయడం జరిగిందనమాట. ఈ రకంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకైతే కనుక ఈ యొక్క ప్రతి నెల మనకు S C, S T, B C, minority, O C అన్ని కేటగిరీ వాళ్ళకైతే కనుక సో మొత్తంగా అందరికీ అయితే కనుక పదిహేను వందల రూపాయల చొప్పున అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించి మనకు అర్హతలు ఏమేమి ఉండాలి, సో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకేంటంటే కనుక ఈ యొక్క మహిళలకు సంబంధించి ఏపీ వాసులై ఉండాలన్నమాట. సో ఏపీలో మనకు ఆధార్ కార్డు అనేది అయితే కలిగి ఉండాలి. అదేవిధంగా మీ ఆధార్ కార్డు కూడా ఏపీ అడ్రస్ అనేది అయితే ఉండాలి. తర్వాత మీకు రేషన్ కార్డు అనేది అయితే కలిగి ఉండాలి. తర్వాత ఏంటంటే కనుక అర్హత వయసు అనమాట. సో పద్దెనిమిది ఏళ్ళు అనేది అయితే కనుక ఖచ్చితంగా నిండి ఉండాలి. తర్వాత ఏంటంటే కనుక మనకు మ్యాక్సిమం ఇప్పుడు స్టార్టింగ్ ఏజ్ పద్దెనిమిది ఏళ్ళు అని చెప్తున్నారనమాట. ఎండింగ్ ఎంత ఉండాలి మినిమం అంటే మ్యాక్సిమం ఎంత ఉండాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఫిఫ్టీ నైన్ ఇయర్స్ వరకు పెట్టే అవకాశం అయితే ఉంది. అది కూడా మనకి కొంతమందికే పెడతారనమాట. అంటే మనకు ఓసీలకు మాత్రం ఫిఫ్టీ నైన్ ఇయర్స్ వరకు పెట్టే అవకాశం అయితే ఉంది. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకైతే కనుక ఫార్టీ నైన్ ఇయర్స్ వరకు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు అంటే మనకు పెన్షన్ అర్హత వయసుని అయితే తగ్గింపు చేయడం జరిగిందనమాట అరవై నుంచి యాభైకి. అందువల్ల ఫార్టీ నైన్ ఇయర్స్ వరకు అయితే పెట్టే అవకాశం అయితే ఉంటుంది. సో ఫిఫ్టీ కంప్లీట్ అయితే వాళ్ళు మళ్ళీ పెన్షన్కి అర్హత అవుతారనమాట. సో ఈ రకంగా రెండు రకాల అర్హత వయసులను అయితే కనుక పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఇంకా త్వరలోనే దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉంది. ఇక వీటితో పాటు ముఖ్యంగా లబ్ధిదారులకు సంబంధించిన క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే అడుగుతారు. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతారనమాట. అంటే బ్యాంక్ పాస్బుక్ ఉంటుంది కదా, దాన్ని ఫ్రంట్ పేజ్ అయితే కనుక అడగటం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ అయితే కనుక లబ్ధిదారుల దగ్గర నుంచి అయితే కనుక వసూలు చేస్తారు. అంతేకాకుండా మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది కూడా అయితే కనుక లింక్ అయి ఉండాలన్నమాట. సో తర్వాత ఏంటంటే కనుక అంటే మీ బ్యాంక్ అకౌంట్కు మొబైల్ నెంబర్ కూడా అయితే కనుక లింక్ అయి ఉండాలి. సో ఇవన్నీ మీ గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా అయితే కనుక ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఇవి మనకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన తీసుకునే డాక్యుమెంట్స్ అన్నమాట. కావాల్సిన అర్హతలు అయితే ఇవి అన్నమాట. పక్కాగా ఎయిటీన్ ఇయర్స్ అయితే కనుక కంప్లీట్ అయితే అయి ఉండాలి. ఇంకో ముఖ్య విషయం చూసుకుంటే ఇందులో మనకు అందులో భాగంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పథకాన్ని మనకు ఎంప్లాయీస్కు, అదేవిధంగా మనకు ఈ యొక్క స్టూడెంట్స్ ఉంటారు కదా, అంటే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన ఎంప్లాయీస్ ఉమెన్స్ ఉంటారు, అదేవిధంగా స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఈ పథకాన్ని వర్తింప చేయకపోవచ్చు అనమాట. సో అట్లాంటి రూల్స్ కూడా పెట్టే అవకాశం అయితే ఉంది. స్టూడెంట్స్కి ఎట్లంటే స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ అయితే వస్తుంది. ఇక ఎంప్లాయీస్ అంటే వాళ్ళు జాబ్ చేస్తున్నారు అనుకోండి, సో అప్పుడు ఇది ఎలిజిబుల్ చేసే అవకాశం కూడా అయితే ఉంటుంది. సో మనకు ఇట్లాంటి కొత్త రూల్స్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇక గతంలో చూసుకుంటే కనుక మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉండేదన్నమాట. సో మనకి ఏంటంటే ల్యాండ్ అనేది ఎక్కువ ఉండకూడదు, గవర్నమెంట్ పెన్షనర్ ఉండకూడదు, గవర్నమెంట్ జాబ్ హోల్డర్ ఉండకూడదు, ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు, ట్యాక్స్ అనేది పే చేసి ఉండకూడదు అని చెప్పి ఇట్లా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే పెట్టారనమాట. సో ఈసారి మనకు ఎలాంటి కొత్త రూల్స్ పెట్టే అవకాశం ఉందనేది కూడా అయితే కనుక మనకు త్వరలోనే విధి విధానాలు అయితే కనుక విడుదలైతే చేయబోతోంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. ఇక మనకు ఈ మంత్లో వచ్చేసి అంటే ఈ జూలై మంత్లో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే కనుక విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత మనకు కొత్త అప్లికేషన్ ప్రాసెస్, తర్వాత అర్హులను సెలెక్ట్ చేయడము, ఎలిజిబుల్ లిస్ట్ విడుదల చేయడము, దానికి సంబంధించిన అమౌంట్ అందు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో మనకు ఇదంతా ప్రాసెస్ జరగడానికి వచ్చేసి సో ఆగస్టులో అలా విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో త్వరలోనే దీనికి సంబంధించి మనకు అఫీషియల్ అప్డేట్స్ అయితే కనుక రానున్నాయి. సో ఆ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.